అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీకై వేచిన హృదయం ఎపిసోడ్ సెవెంటీ సిక్స్. అప్పుడే లోపలికి వచ్చిన మౌర్య చూపు ఆరుషి మీద పడితే చందుతో మాట్లాడుతూ ఉన్న అయాన్ చూపు ఆద్వి మీద పడింది. మౌర్య నవ్వుకుంటూ ఆరుషి దగ్గరికి వచ్చాడు. మౌర్య తన దగ్గరికి రావడం చూసి, ఏంటి ఇక్కడేం పని నీకు అడిగింది ఆరుషి గుర్రుగా మౌర్య వైపు చూస్తూ. నీకోసమే వచ్చానమ్ముడు అన్నాడు మౌర్య నవ్వు ఆపుకుంటూ. ఏంటి అడిగింది ఆరుషి షాకింగ్గా. మరి నా ట్రయల్స్ నేను వేసుకోవాలి కదా, అందుకే పనిలో పనిగా మీ పేరెంట్స్ని కూడా ఇంప్రెస్ చేశాననుకో, అప్పుడు ఏం చెక్క పెళ్ళికి ఎలాంటి అడ్డు ఉండదు అన్నాడు మౌర్య నవ్వు దాస్తూ. ఆద్వి ఏమో తేజ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది. అయాన్ అతి కష్టం మీద చూపు తిప్పుకుంటూ చందుతో మాట్లాడుతూ ఉన్నాడు. తేజ్ ఆద్విని చూస్తూ, అరే నా బంగారం ఈరోజు స్పెషల్ అట్రాక్షన్లా ఉందే అన్నాడు నవ్వుతూ. నిజంగా నా పప్ప అడిగింది ఆద్వి నవ్వుతూ. అవును బంగారం అన్నాడు తేజ్. Thanks బావ ఇచ్చాడు అని చెప్పింది నవ్వుతూ. అబ్బో మీ బావ ఇచ్చాడా అడిగాడు తేజ్. అవును పప్ప అంటూ ఆరుషితో మాట్లాడుతున్న మౌర్యాన్ని చూస్తూ, అరే మౌర్య అన్నయ్య అంది ఆద్వి. వెళ్ళు వెళ్ళి మాట్లాడు, మేం కూడా వస్తాం అని చెప్పి అక్కడి నుంచి మను దగ్గరికి వచ్చాడు. ఆద్వి ఏమో మౌర్య దగ్గరికి వెళ్ళి, హాయ్ మౌర్య అన్నయ్య ఎలా ఉన్నా అడిగింది ఆద్వి. హాయ్ ఆద్వి, నేను సూపర్ ఉన్నాను, నువ్వెలా ఉన్నావమ్మా అడిగాడు మౌర్య. నేను కూడా సూపర్ ఉన్నాను అంది ఆద్వి. ఏ ఆద్వి, నీకు ఈ మనిషి ముందే తెలుసా అడిగింది ఆరుషి డౌట్గా. హా, నాకు మౌర్య అన్నయ్య ఎందుకు తెలీదు, బాగా తెలుసు. అవును నీకు మౌర్య అన్నయ్య తెలుసా, ఎలా తెలుసు అడిగింది ఆద్వి డౌట్గా. హా మా బాస్ అంది ఆరుషి మూతి తిప్పుతూ. అలా తిప్పకే, ఇక్కడే ముద్దు పెట్టేస్తా అన్నాడు మౌర్య ఆరుషి చెవిలో తనకి మాత్రమే వినిపించేలా. దెబ్బకి షాక్ అయ్యి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆరుషి నిత్య దగ్గరికి. ఇక్కడ తేజ్ ఏమో మను దగ్గరికి వచ్చాడు. మను తేజ్ వైపు చూస్తూ, ఏంటి అడిగింది సీరియస్గా. మను, మన మధ్య ఎన్ని అంటే ఉండని, అది మన ఇంటి వరకు పరిమితం చేస్తే సరిపోతుంది, నలుగురిలో బాగుండదు. ఈ ఒక్క పూట నా భార్యగా నా అమ్ముగా ఉండు చాలు, గెస్ట్స్ వెళ్లే వరకు మాత్రమే అన్నాడు తేజ్ రిక్వెస్ట్గా. సరే అంది మను. నిజంగానా అడిగాడు తేజ్ ఇంకా నమ్మకం కుదరగా.
అవును అంది మను చిన్నగా నవ్వి. Thanks Ammu, thank you so much అన్నాడు I Tej మను చేతులు పట్టుకొని. ఎలాంటి సమాధానం ఇవ్వలేదు మను. తేజ్ మనుని తీసుకొని బయటికి వచ్చాడు. చాలా తక్కువ మంది రావడంతో పెద్దగా ఇబ్బంది పడలేదు మను. అయాన్ రా అని చెప్పి అయాన్ని మనుని తీసుకొని ఆద్వితో మాట్లాడుతూ ఉన్న మౌర్య దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. అయాన్, మౌర్య నా ఫ్రెండ్ కొడుకు అని మౌర్యాని పరిచయం చేశాడు తేజ్. మను, నీకు మౌర్య గుర్తున్నాడా అడిగాడు తేజ్. హా, ఇంత ఉన్నప్పుడు చూశాను, మళ్ళీ ఇప్పుడు ఇన్ని ఇయర్స్ తర్వాత. ఎలా ఉన్నావు మౌర్య అడిగింది మను ఆప్యాయంగా మౌర్య తల నిమురుతూ. చాలా ఇయర్స్ తర్వాత అత్త ఇలా, నేను చాలా బాగున్నాను, నువ్వెలా ఉన్నావు అడిగాడు మౌర్య. నేను బాగున్నాను, అమ్మ నాన్న ఎలా ఉన్నారు, రాలేదా వాళ్ళు? లేదత్తా, వాళ్ళు ఫారెన్లో ఉన్నారు, నెక్స్ట్ వీక్ వస్తున్నారు, అమ్మ అయితే రాగానే నీ దగ్గరికే వస్తా అని చెప్పింది అన్నాడు మౌర్య నవ్వుతూ. మౌర్య మను మాట్లాడుకుంటూ ఉంటే అలా చూస్తూ ఉన్నాడు అయాన్. తేజేమో వేరే వాళ్ళు పిలుస్తూ ఉంటే వెళ్ళాడు. ఏంటి అయాన్, ఇంకా గుర్తుపట్టలేదా నన్ను అడిగాడు మౌర్య. నో, I'm sorry అన్నాడు అయాన్. హే it's okay అని చెప్పి ఒక గిఫ్ట్ ఇచ్చాడు అయాన్కి మౌర్య. ఏంటిది అడిగాడు అయాన్ దాన్ని చూస్తూ. నువ్వది ఓపెన్ చేసి చూస్తే అయినా గుర్తొస్తానేమో అన్నాడు మౌర్య భుజాలు ఎగరేస్తూ. ఇంకేంటి విశేషాలు మౌర్య, ఏం చేస్తున్నావు ఇప్పుడు అడిగింది మను. ఏముందత్తా, ఇక్కడున్న డాడీ బిజినెస్ చూస్తున్నా, అండ్ చిన్నప్పటి నుంచి ఒక డ్రీమ్ ఉంది నాకు, ఒక రేడియో స్టేషన్ పెట్టాలి అని. సో ఆ డ్రీమ్ కూడా ఫుల్ఫిల్ అయిపోయింది ప్రెసెంట్ అయితే. ఇటు radio station and daddy business రెండు మేనేజ్ చేసుకుంటూ ఉన్నాను అన్నాడు మౌర్య. వీళ్ళ మాటలు వింటూ ఉంది ఆద్వి అప్పటి వరకు. అత్త, అయితే మౌర్య అన్నయ్య చిన్నప్పటి నుంచి తెలుసా అడిగింది ఆద్వి. హా, చిన్నప్పుడు ఎప్పుడైనా మౌర్య మన ఇంటికి వస్తే అయాన్ని వదిలి వెళ్ళను అని గోల చేసేవాడు. అలాగే అయాన్ మౌర్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అదే వరుస, నేను మౌర్యాని వదిలి రాను అని. మాకైతే తల ప్రాణం తోకకొచ్చేది అంది మను. హా, ఇప్పుడు లైట్గా గుర్తొస్తుంది అన్నాడు అయాన్ ఏదో మెదిలినట్టు. ఇలా వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి వచ్చింది ఆరుషి. మమ్మీ, ఈ ఫోన్ నీ దగ్గరే ఉంచు, ఆ దున్నపోతు వస్తాడు, వాడికి అస్సలు ఇవ్వద్దు అంది ఆరుషి. సరే అని చెప్పి మౌర్య తిను ఆరుషి నా కూతురు అని ఆరుషిని పరిచయం చేసింది మను. అత్త, మౌర్య అన్నయ్యకి ఆరుషికి ముందే పరిచయం ఉంది కదా అంది ఆద్వి. ఏంటే నువ్వనేది అడిగింది మను. ఏం లేదత్తా, తను నా రేడియో స్టేషన్లోనే వర్క్ చేస్తుంది, అలా తెలుసు అన్నాడు మౌర్య. మౌర్య మనుని అత్త అని పిలిచేసరికి ఎందుకో తెలియని గుబులు మొదలైంది ఆరుషిలో. ఇంకా అక్కడ ఉండకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
ఇదేంటి ఇలా వెళ్ళిపోయింది అని అడిగాడు అయాన్. నేను వెళ్తా ఆరు దగ్గరికి అని చెప్పి బాయ్ మౌర్య అన్నయ్య అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మనుకి ఏదో ఫోన్ రావడంతో అక్కడి నుంచి వచ్చేసింది. అయాన్ అండ్ మౌర్య మాత్రమే మిగిలారు అక్కడ. ఇంకేంటి అయాన్ విశేషాలు అడిగాడు మౌర్య. ఏముంటాయి, నథింగ్ అన్నాడు అయాన్. మళ్ళీ ఎప్పుడు వెళ్తున్నావు ఊరు అడిగాడు మౌర్య. ఏం ఊరు అడిగాడు అయాన్ డౌట్గా. అదే మొన్న నువ్వు వరుణ్ అంకుల్ చందు అంకుల్ వెళ్ళి మధ్యలోనే రిటర్న్ వచ్చేసారు కదా అక్కడికి అన్నాడు మౌర్య. వాట్, ఈ ఈ విషయం నీకెలా తెలుసు అడిగాడు అయాన్. నాకు అన్నీ తెలుసు అండ్ నీకే ఇప్పుడు ఒక విషయం చెప్తా, రేపు మార్నింగ్ నువ్వు నేను అక్కడికి స్టార్ట్ అవుదాం అన్నాడు మౌర్య. మౌర్య నాకేం అర్థం కావడం లేదు, అసలు ఏంటిదంతా అడిగాడు అయాన్. అన్నీ రాను రాను నీకే తెలుస్తాయి Ayan, don't panic and believe me అన్నాడు మౌర్య నమ్మకంగా. డాడీ నీకు ఆరుషికి పెళ్లి చేస్తాను అన్నప్పుడే నాకు నీ మీద ఒక నమ్మకం కలిగింది మౌర్య, ఎందుకంటే డాడీ ఏది ఊరికే చెప్పరు అన్నాడు అయాన్. హో అయితే నీకు విషయం తెలుసా అడిగాడు మౌర్య నవ్వుతూ. హా అన్నాడు అయాన్. సరే అయితే రేపు రెడీగా ఉండు, నేను వస్తాను అన్నాడు మౌర్య. హా ఓకే అన్నాడు అయాన్. ఇంతలో ఎవరో పిలుస్తూ ఉండటంతో అక్కడి నుంచి ఇప్పుడే వస్తాను మౌర్య అని చెప్పి వెళ్ళిపోయాడు అయాన్. పార్వతీ గారు ఫోన్ చేయడంతో మౌర్య కూడా మాట్లాడుతూ అక్కడి నుంచి పక్కకి వచ్చాడు. ఇక్కడ మను దగ్గర అయాన్ వాళ్ళ దగ్గర నుంచి పక్కకి వచ్చిన మనుకి చెమటలు పడుతున్నాయి. తన స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్ చూడగానే భయం భయంగా కాల్ లిఫ్ట్ చేసి హలో అంది వణికే స్వరంతో. ఎలా ఉన్నావు మను? నీ మొగుడు దగ్గరికి వెళ్ళాక బానే ఉండుంటావులే అన్నాడు అవతలి వ్యక్తి నవ్వుతూ. అసలు ఎవరు మీరు? పాతికేళ్ల నుంచి ఎందుకు నన్ను ఇంత క్షోభ పెడుతున్నారు అడిగింది ఏడుస్తూ. మరి తప్పదు మను, కొన్ని కొన్ని జీవితాలు అంతే, ఏం చేస్తాం, ఏం చేయలేం అన్నాడు అవతలి వ్యక్తి. మను తన ఏడుపుని కంట్రోల్ చేసుకుంటూ ఇప్పుడెందుకు ఫోన్ చేశావు అని అడిగింది. అదే ఒక చిన్న పడి పడింది నీతో. అదేంటంటే నువ్వు నీ మొగుడు, నీ పిల్లలు, నీ ఇంట్లో అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు అనుకుంటా. నీ కొడుకు కానీ ఆ కొడుక్కి చాలా గ్రాండ్గా బర్త్డే ఫంక్షన్ చేస్తున్నారు కదా, నాకేమో ఇక్కడ అస్సలు నచ్చడం లేదు, అందుకే వెళ్ళి నువ్వే నీ చేతితో ఆ ఫంక్షన్ మూడ్ మొత్తాన్ని స్పాయిల్ చేయాలి అన్నాడు అవతలి వ్యక్తి. అంటే అడిగింది మను భయంగా. అంటే గింటే ఏం లేదు మను, వెళ్ళి అక్కడున్న అందరి ముందు నీ మొగుడిని అవమానించాలి అన్నాడు అవతలి వ్యక్తి. నో, నేను అలా చేయలేను అంది ఏడుస్తూ. అయితే నా దగ్గరున్న నీ మనిషిని నేను చంపేస్తాను అన్నాడు అతను క్రూరంగా నవ్వుతూ. ఇప్పటి వరకు మీరు చెప్పినట్టే చేసుకుంటూ వచ్చాను కదా, అతన్నేం చేయొద్దు అని చీకటిలో అతనితో ఫోన్లో మాట్లాడుతూ ఉంది మను. సరే అయితే నా దగ్గర ఉన్నవాడిని ఏం చేయను, కానీ నీ ముద్దుల కోడలు అదే ఆ చందుగాడి కూతురుంది కదా, ఇప్పుడెక్కడుంది చూసుకో అన్నాడు అతను సీరియస్గా. మను అక్కడి నుంచే చుట్టూ ఆద్వి కోసం వెతుకుతూ ఉంది. తను ఎక్కడా కనిపించడం లేదు. ఏంటి మొత్తం కళ్ళతోనే వెతుకుతూ ఉన్నావా, కనిపించలేదా అడిగాడు అతను నవ్వుతూ. ఏం చేసావు ఆద్విని అడిగింది మను భయంగా. ఇప్పటి వరకు అయితే ఏం చేయలేదు, ఇప్పుడు నువ్వు గాని నా మాట వినకపోతే మాత్రం దాని బతుకు కుక్కలు చింపిన విస్తరిలా అవుతుంది. ఒక్క కుక్క కాదు, ఆరు కుక్కలు. ఇంకో ముఖ్యమైన విషయం, ఆ కుక్కలు చింపేసి ఊరుకో, దాన్ని వీడియో తీసి ఇంటర్నెట్లో పెడతారు. చూసుకోమను ఏది బెటర్నో. ఇదే చెయ్యి అని నా బలవంతం ఏం లేదు. ఇప్పుడు టైం సెవెన్ థర్టీ, నీకు నైన్ వరకు టైం ఇస్తున్నాను, నీ ఇష్టం. నీ తెలివితేటలు వాడితే ఏం జరుగుతుందో నేను చెప్పక్కర్లేదు అనుకుంటున్నా. పాతికేళ్లగా నా టార్చర్ భరిస్తున్నా, నేనేంటో నీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది అన్నాడు అవతలి అతను. ఏం మాట్లాడకుండా అలా ఏడుస్తూ అక్కడే కూలబడింది మను. అప్పటి వరకు అదంతా గమనిస్తున్నాడు చీకటిలో ఉన్న మౌర్య. అంటే ఇప్పటి వరకు అత్త కావాలనే అంకుల్కి దూరం అవ్వలేదా? ఎవరో కావాలని ఇదంతా చేస్తున్నారా? కానీ అత్తకి కావాల్సిన మనిషి ఎవరు? ఇంతకీ ఈ ఆద్వి ఎక్కడుంది అని ఆలోచిస్తూ మను దగ్గరికి వెళ్ళాడు మౌర్య. మౌర్యాని అక్కడ చూడగానే ఒక్కసారిగా షాక్ అయింది మను. మను ముందు చేతులు కట్టుకుని నిలబడ్డాడు మౌర్య. అత్త, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అడిగాడు మౌర్య సీరియస్గా. మౌర్య అడగడంతో తడబడుతూ అది అది అంటూ ఏదో ఆలోచిస్తూ ఉంటే, ఇక్కడ క్లిస్టర్ క్లియర్గా ఉంది, నీ మాటలే కాదు అవతల వ్యక్తి ఫోన్లో మాట్లాడిన మాటలు కూడా స్పష్టంగా వినిపిస్తున్నాయి. సో నా దగ్గర నిజం దాచాలి అని ట్రై చేయకు. ఏమైంది అడిగాడు మౌర్య. అవన్నీ తర్వాత చెప్తాను, ముందు ఆద్వి ఎక్కడుందో వెతుకు మౌర్య, తను తను చాలా ప్రమాదంలో ఉంది అంది మను ఏడుస్తూ. ఆ విషయం నాకు అర్థమైంది అత్త, నా మనుషులు ఆ పనిలోనే ఉన్నారు, వస్తున్నారు, నేను కూడా వెళ్తాను, కానీ నువ్వు జాగ్రత్త అత్త అని చెప్పి మను కన్నీళ్లు తుడిచి అక్కడి నుంచి ఆద్విని వెతకడానికి వెళ్ళాడు మౌర్య. లాస్ట్గా ఆద్వి వెళ్ళింది ఆరుషి దగ్గరికే కదా అనుకొని పార్టీలో ఆరుషి కోసం వెతుకుతూ ఉన్నాడు. అక్కడ ఆరుషి జ్యూస్ తాగుతూ కనిపించడంతో తన దగ్గరికి వెళ్ళి ఆద్వి ఎక్కడా అడిగాడు మౌర్య. ఆద్వితో నీకేంటి పని అడిగింది ఆరుషి. నీ డౌట్లు తర్వాత, ముందు ఆద్వి ఎక్కడుందో చెప్పు అడిగాడు మౌర్య సీరియస్గా. మౌర్య సీరియస్నెస్ చూసి తడబడుతూ అది ఈశాంక దగ్గరికి వెళ్ళింది అంది ఆరుషి. అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మౌర్య. ఈశాంక కోసం చుట్టూ చూస్తూ ఉంటే ఈశాంక, నిత్య, ఆరవ్ ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ కనిపించారు.
మౌర్య వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఈశాంక ఆద్వి ఎక్కడా అని అడిగాడు. అన్నయ్య, ఆద్వి అక్క నా దగ్గరికి రాలేదే అంది ఈశాంక. వాట్, నీ దగ్గరికి రాలేదా అడిగాడు మౌర్య. అప్పుడే ఆరుషి కూడా అక్కడికి వచ్చింది. ఆద్వి ఇక్కడికి రాలేదంట అడిగాడు మౌర్య ఆరుషిని చూస్తూ. అరే లేదు, యాక్చువల్లీ ఇందాక నానమ్మ నన్ను పిలిచింది, నేను వెళ్ళాను. అప్పుడే ఆద్వి అన్నది నేను ఈశాంక దగ్గరికి వెళ్తాను అని అంది ఆరుషి. సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మౌర్య. మౌర్య వెనకే పరుగులాంటి నడకతో ఏమైంది అని అడుగుతూ వెళ్ళింది ఆరుషి. ఏం లేదు, తన కోసం చాక్లెట్ కొన్నాను, అది ఇవ్వడానికే అన్నాడు మౌర్య. ఓ అవునా అని చెప్పి లైట్ తీసుకుంది ఆరుషి. మౌర్య అక్కడి నుంచి మళ్ళీ మను దగ్గరికి వచ్చాడు. మౌర్య, ఆద్వి కనిపించిందా అడిగింది మను ఆశగా. లేదత్తా అన్నాడు మౌర్య. ఇక నా చేతిలో ఏం లేదు, వాడు చెప్పినట్టే చేయాలి అంది మను భారమైన హృదయంతో. అత్త, నువ్వు తొందరపడి ఏం నిర్ణయం తీసుకోకు, నేను బయట వెతికిస్తున్నాను, ఆల్రెడీ వాళ్ళు అదే పనిలో ఉన్నారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మౌర్య. ఇక్కడ మనుకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక తప్పక మళ్ళీ తేజ్ దగ్గరికి వెళ్ళింది. అక్కడ అందరితో నవ్వుతూ మాట్లాడుతూ ఉన్న తేజ్ని చూడగానే ఎందుకో మనసంతా మెలితిప్పినట్టు అనిపిస్తూ ఉంది. సారీ బావా, నీ పరువుని తీయబోతున్నా అని మనసులోనే కుమిలిపోతూ ఉంది. అప్పుడే ఆ వ్యక్తి నుంచి మళ్ళీ మెసేజ్ వచ్చింది, ఎంతవరకు వచ్చింది పని అని. అది చూడగానే ఇంకా టెన్షన్ పెరిగిపోయింది మనులో. తేజ్ మను కోసం చుట్టూ చూశాడు. అక్కడ ఒక మూలన ఉన్న మనుని చూసి నవ్వుతూ తన దగ్గరికి వెళ్ళాడు. తేజ్ రావడం చూడలేదు మను. రామను అని చెప్పి మను చేయి పట్టుకుని తీసుకుని వెళ్ళాడు తేజ్. మను చుట్టూ చూసింది. అక్కడ ఆద్వి, మౌర్య తప్ప అందరూ ఉన్నారు. మను చుట్టూ చేతులు వేసి నా భార్య అని ఎవరికో పరిచయం చేస్తూ ఉన్నాడు తేజ్. గట్టిగా కళ్ళు మూసుకొని తెరిచి గుండెని రాయిలా చేసుకుని will you just stop it అని అరిచింది మను గట్టిగా. దెబ్బకి అందరూ షాక్ అయ్యి అలా ఉండిపోయారు. ఎవ్వరికీ అక్కడ ఏం జరుగుతుందో ఏం అర్థం కావడం లేదు. మను, are you okay అడిగాడు తేజ్. నో. ఎందుకు? ఏదో నేను శాశ్వతంగా నీ దగ్గరే నీ భార్య స్థానంలో ఉంటాను అన్నట్టు అందరికీ పరిచయం చేస్తున్నా. నేను జస్ట్ ఆరు నెలలు మాత్రమే ఉంటాను. నీలాంటి హంతకుడితో నేను జీవితం పంచుకోవడం నేను చేసిన పెద్ద తప్పు అని అరిచి చెప్తూ ఉంది మను. అమ్మ మను, పార్టీ మూడ్ని స్పాయిల్ చేయకు అన్నాడు చందు. నా జీవితమే నాశనం అయిపోతూ ఉంటే పార్టీలు ఎవడికి కావాలి అని ఇంకా గట్టిగా అరుస్తూ ఉంది మను.
అయాన్, అభయ్, ఆరవ్ అందరినీ పంపించేస్తూ ఉన్నారు. వచ్చిన గెస్ట్స్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మను తేజ్ని అనాల్సిన మాటలన్నీ అనేసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది లోపలికి. లోపలికి వెళ్ళిన మనుని అనుసరిస్తూ కోపంగా వెళ్లారు సంయుక్త గారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.